హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ చీరకి దారం పోగులు అనేవి ఊడాయండి. అందువల్ల ఏమైనా చీర కట్టుకున్నా కూడా పీస్ పీస్గా వస్తున్నాయని కస్టమర్ చెప్పారండి. చూడండి ఎలా పీస్ పీస్గా వస్తుందో. అప్పుడు కస్టమర్ ఏం చెప్పారంటే, జిగ్ జాగ్ ఏమో లేకపోతే ఓవర్లాక్ చెయ్యి, అలా ఊడకుండా ఉంటుంది కదా, లేకపోతే మడతేసి కుట్టు అని చెప్పారు. అప్పుడు నేను ఏం చేశానంటే ఒక క్యాండిల్ వెలిగించి ఎక్కడైతే దారం పోగు ఉందో అక్కడ అలాగా రఫ్ చేశానండి. అంటే చిన్నది కాల్చాను. కాల్చడం వల్ల దారం పోగు అనేది ఊడకుండా ఉంటుంది. అలాగే మనం కా కుట్టినట్టు ఉండదు, కాలిస్తేనే అంచులాగే ఉంటుంది. అలాగే చీర మొత్తం కాల్చానండి. ఇలాగ మీకు ప్రాబ్లం ఉంటే మీరు కూడా ట్రై చేయండి. ఈ ట్రిప్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. నా వీడియోస్ అనేది చూడండి ప్లీజ్. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you friends.